UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మంది డైరెక్టర్స్‌తో వర్క్ చేశారు కదా! ఏ డైరెక్టర్ మిమ్మల్ని ఆఫర్ చేయలేదా ఏదైనా?
ఏడిపించేవాళ్ళు.
హ్మ్.
రమాప్రభలాగా కామెడీ క్యారెక్టర్స్ చెయ్యి ఇలా అని.
హ్మ్.
మన బ్రహ్మానందం గారు కూడా అన్నారు, చేయవే సరదాగా నేను చెప్తాను అనేవాళ్ళు. అమ్మ నేను చేయనండి అనేదాన్ని.
హ్మ్. హ్మ్.
బాగుంటది సరదాగా చెయ్యి, రమాప్రభ కూడా నీలాగే నీ అంత హైటే ఉంటుంది, బాగుంటది చెయ్యి అనేవాడు. నేను చేయనండి అనేదాన్ని.
కాదు, మీకు బాగా చనువా అంటే ఈవీవి గారు కానీ, బ్రహ్మానందం గారు కానీ అంటే వే అనే దాకా మాట్లాడుతున్నారు అంటే మిమ్మల్ని వాళ్ళు చాలా ఓన్ చేసుకునేవాళ్ళనుకుంటా.
బాగా. బాగా.
హ్మ్. అండ్ జనరల్‌గా అసలు నాకు ఒక చిన్న డౌట్ ఇక్కడ. ఆర్టిస్ట్‌లు అనేసరికి, ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్ట్‌లు అనేసరికి ఇండస్ట్రీలో అప్పట్లో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా సినిమా ఇండస్ట్రీ అమ్మాయా వద్దు అనేవాళ్ళు. అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళంటే ఒక చిన్న చూపు. టెక్నీషియన్స్ అన్నా కానీ, ఆర్టిస్ట్‌లు అన్నా గాని. అసలు మీరు చెప్పండి, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రయాణం చూస్తున్నారు కదా మీరు. నిజంగా అసలు ఇదంతా నిజమేనా ఆర్టిస్ట్‌ల గురించి బయట మాట్లాడేదంతా?
బయట మాట్లాడేదంతా నిజమో కాదని అందరికీ తెలుసండి. అది ఏం లేదు, పబ్లిసిటీ కోసం ఒకటి ఉంటే 100 మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి కూర్చొని మాట్లాడితే మనమే క్యాజువల్గా ఇద్దరు వెళ్తూ ఉంటే వాళ్ళు ఎవరో తెలియకుండానే కామెంట్ చేస్తాము.
హ్మ్.
అలాంటిది తెర మీద లక్షల మంది కోట్ల మంది చూసే వాళ్ళని ఇంకా కామన్ గా అంటా ఉంటారు.
హ్మ్.
అది ఎవరి పర్సనల్ వాళ్ళ ఇష్టం ఉంటది, కానీ అందరూ అలా ఉండరు. 100కి 100 మంది అలా ఉండరు.
హ్మ్.
ఎవరో ఒకరిద్దరు లవ్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పర్సనల్, అది మనం ఎవరం పట్టించుకోము అంతే.
హ్మ్.
ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి లైఫ్ వాళ్ళది. సినిమా ఇండస్ట్రీ ఇది అది బ్యాడ్ అని మరి మేము నెలలో 25 రోజులు అవుట్డోర్లలోనే ఉండేవాళ్ళం. మరి నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నా ఏజ్ 18-19 ఇయర్స్.
హ్మ్. ఒకసారి దాసరి నారాయణరావు గారు ఒక స్టేజ్ మీద గురువుగారు చెప్పారనమాట. సినిమా ఇండస్ట్రీ అంటే అందరూ కూడా తాగుబోతులు, తిరుగుబోతులు అని చెప్పేసి అంటారు.
Yes, correct,
కానీ ఒక మనిషి ఒక ఆర్టిస్ట్‌గా తెర మీద కనబడడం అంటే ఎంత అదృష్టం చేసుకొనుంటే ఆర్టిస్ట్‌గా కనబడాలి.
అంతే కదా మరి.
ఒక మనిషి పుడితే ఆర్టిస్ట్‌గా పుట్టాలి. ఆర్టిస్ట్‌గా అంటే పుట్టడం ఎలా పుట్టినా గాని చనిపోయేటప్పుడు ఆర్టిస్ట్ అనిపించుకొని చనిపోవడం అనేది చాలా పెద్ద విషయం అని చెప్పి చెప్పారు దాసరి గారు.
ఇప్పుడు మనం బయటికి వెళ్తే ఒక 10 మంది గుర్తుపడతారు, ఒక 20 మంది గుర్తుపడతారు.
హ్మ్.
అది ఒక ఆర్టిస్ట్ వెళ్తే వేల మంది, లక్షల మంది, కోట్ల మంది గుర్తుపడతారు.
హ్మ్. హ్మ్.
అంతే కదా.
అంతే కదా! మీరెప్పుడో వర్క్ చేసిన వాణిశ్రీ గారు ఇప్పుడొచ్చి బయట కనపడ్డారనుకోండి, ఈ రోడ్డంతా ఎలా ఉంటుంది చెప్పండి?
అంతేగా.
అది. సో, ఇండస్ట్రీ అనేసరికి ఆ చిన్న చూపు ఉన్నప్పటికి కూడా రవితేజ గారు 'కృష్ణానగరే మామ' ఆ సాంగ్‌లో కూడా చెప్తారు. మేమంటే మీకు చిన్న చూపులేండి అని.
నిన్నే పెళ్ళాడతాకి రవితేజ గారు అసిస్టెంట్ డైరెక్టర్.
ఆ! రవితేజ గారు మిమ్మల్ని చాలా ఏడిపించేవారంట. ఆఫ్‌కోర్స్ మీరు కూడా ఆయన్ని చాలా ఏడిపించారని తెలుసు.
అవును. అంటే అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేవాళ్ళు ఆయన.
ఆ!
కంటిన్యూటీస్, అసిస్టెంట్ డైరెక్టర్స్ ఏంటంటే ముందు కంటిన్యూటీస్ అడుగుతారు.
హ్మ్.
అంటే వీళ్ళు ఏ హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నారు, వీళ్ళు ఏ క్లిప్ పెట్టుకున్నారు, మళ్ళీ వాళ్ళు చేస్తే మళ్ళీ 3 రోజుల తర్వాత చేస్తారు, 6 రోజుల తర్వాత చేస్తారో తెలియదు.
హ్మ్.
ఏది మిస్ అయినా వాళ్ళు బాగుండదు కదా.
హ్మ్.
అడిగితే ఎందుకు సార్ రాగానే అడుగుతారు, బోల్ టైం ఉందిగా చెప్తాను, మేము ఆర్టిస్టులు అవుతా, మీరు ఆర్టిస్టులు అయితే స్క్రీన్లు సిరిగిపోతాయండి అని ఏడిపించేవాళ్ళం.
ఆ!
ఈయన న్యూజిలాండ్లో బస్సులో వర్షం పడుతుంటే అందరు కూర్చుంటే అందరు యాక్టింగ్ చేసి చూపించారు. నాది కూడా చేసి ఈవిడ కూడా ఆడేసుకునేవాళ్ళండి మమ్మల్ని, ఇలా అలా అని కామెంట్ చేసి ఏడిపించేవాళ్ళు.
రవితేజ
అలా మేము చూస్తుండగా అందరూ డైరెక్టర్లు అయిపోయారు, హీరోలు అయిపోయారు, చాలా మంది ఉన్నారు అలా.
రవితేజ గారిని మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్త నుంచి చూసారనమాట.
అసిస్టెంట్ డైరెక్టర్
చాలా కష్టపడి వచ్చారంటారు, నిజమేనా?
వినాయక్ గారు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి తెలుసు. మేము ఓసిన మరదలని ఒక సినిమా చేసాం.
ఓసిన మరదలు.
అందరూ ఇట్లా హాల్లో బెడ్లు వేసుకుని పడుకునేవాళ్ళు. సాగర్ గారు డైరెక్టర్, శ్రీను వైట్ల గారు, అందరూ చాలా మంది అప్పుడు వీళ్ళంతా అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ ఇప్పుడు డైరెక్టర్స్ అయిపోయారు.
ఓ శ్రీను వైట్ల గారు, వివి నాగ్ గారు, వీళ్ళందరూ కూడా అప్పట్లో
వీళ్ళందరూ అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పటి నుంచి తెలుసు.
ఓకే. సో మీరందరూ బెడ్స్ వేసుకొని పడుకున్నారంటే
అట్లా పెద్ద హాల్స్. మరి అప్పుడు ఏముండేదండి, హోటల్స్ కాదు, ఒక ఊర్లో వెళ్తే.
నాకు తెలిసి మీరందరిది కూడా లైక్ అబ్బాయిలు అమ్మాయిలు అన్న తేడా లేకుండా ఒక కామన్ లైక్ అంటే బెస్టీస్ అనుకోవచ్చు.
నేను చెప్పాను కదా, కాలేజ్ లైఫ్ లాగా ఉండేదండి.
College life.
అంతే.
సో వాళ్ళు ఇప్పుడు మరి అంత పెద్ద డైరెక్టర్స్ అయ్యారు కదా, ఇప్పుడు శ్రీను వైట్ల గారు కానివ్వండి, వినాయక్ గారు కానివ్వండి, వీళ్ళందరూ టాప్
మాట్లాడతారు. బోయపాటి సీను గారు, బోయపాటి సీను గారు కూడా బాగా తెలుసు.
ఓకే. సో అసలు ఇప్పుడు వీళ్ళు మీరు ఎప్పుడైనా బయట కలిసారనుకోండి, ఎప్పుడైనా ఎలా ఉంటారు?
మాట్లాడతారు.
అప్పట్లానే ఉంటారు,
బ్రహ్మాండంగా ఉంటారు.
లేకపోతే మేము టాప్ డైరెక్టర్
అట్లా ఎవరు లేరండి, ఎవరో ఒకళ్ళు. కానీ ఇప్పటి వరకు అలా ఎవరు అనిపించలే. అంటే మేము అలాగే ఉన్నాం కదా, ఎప్పుడైనా ఇంకా అలాగే మాట్లాడతాం.
రవితేజ గారు ఎలా ఉంటారు ఇప్పుడు?
ఆయన ఎప్పుడైనా బంగారం అండి.
అవునా?
ఆయన యాక్టింగ్ ఉండదు, బయట ఎలా ఉన్నారో అలాగే ఉంటారు, అంతే.
ఓకే. అండ్ ఇప్పుడున్న ప్రెసెంట్ డైరెక్టర్స్ హీరోస్ లో మీకు బాగా క్లోజ్ ఎవరు? అందరూ క్లోజే అని చెప్తారు మీరు, <laughs> నాకు తెలుసు. బట్ ఇప్పటికీ అప్పటికి ఈయన నాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి అనుకునే వాళ్ళు పూరి గారేనా?
పూరి గారే.
ఓకే.
చచ్చిపోయే వరకు ఆయనేనండి.
ఓకే. మాట్లాడుతుంటారా రెగ్యులర్ గా?
ఇప్పుడు లేదండి, ఇప్పుడైతే కొంచెం అంతే, గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది. దట్టు ఆయన అసలు హైదరాబాద్ లో ఉండట్లేదు.
బాబు పాప ఎప్పుడైనా మాట్లాడుతూ ఉంటారు. మొన్న కూడా థియేటర్లో కలిసారు, అరే హీరో అయిపోయేవారా అన్న, లేదా అంటే నువ్వు వచ్చి హగ్ చేసుకొని పిల్లలు బాగుంటారు.
లావణ్య గారు ఎలా మాట్లాడతారు?
మాట్లాడతారు, అందరు బాగుంటారు, మాట్లాడతారు.
ఓకే.
ఎప్పుడైనా ఇంకా ఆయనే అంతే. ఈవివి గారు కూడా బాగా ఇష్టం నాకు. ఈవివి గారికి పూరి గారికి కేక్ కటింగ్స్ ప్రతి బర్త్డేకి చేయించేదాన్ని నేను.
ఓకే.
పూరి గారికి అయితే ఒకసారి 36 kgs cake తీసుకెళ్ళా. ఫొటోస్ ఉన్నాయి, మీకు ఇస్తాను నేను.
36 kgs.
ఆయన 36th year 36 kgs cake చేయించాను శివమణి టైంలో. చేస్తే నేను మేనేజర్ని పిలిచి నాకు ఒక టేబుల్ అరేంజ్ చేయాలంటే ఇలా చిన్న టేబుల్ పెట్టారు. ఇలా కాదండి, ఇలాంటిది ఒక 4 కావాలన్నా 6.5 by 4.5 ఉంది కేక్ సైజ్ అని చెప్పాను. ఫ్రీజర్ వ్యాన్లో తెప్పించా, చిన్న డ్యామేజ్ అవ్వకుండా. దాని మీద ఏంటి, పూరి గారు చేసిన సినిమాలన్నీ పేర్లు ఉంటాయి కేక్ మీద తెలుగులో. నాగార్జున గారి, ప్రకాష్ రాజ్ వీళ్ళందరినీ కేక్ తెచ్చి నేను దూరంగా ఉన్నా. ఎవరు తెచ్చారు కేక్ అంటే ఉషా, ఉషా ఇట్రా అని పిలిచారు ప్రకాష్ రాజ్ గారు. పిలిచి హగ్ చేసుకొని నాగార్జున గారు సూపర్ అయిన అన్నాడు. ఎందుకంటే తెలుగులో రాపిచ్చావు చూడు ఈ పేర్లు, ఇది నాకు చాలా నచ్చిందని చెప్పి ఆయన నన్ను ఎంతో అప్రిషియేట్ చేశారు నాగార్జున గారు. ఉన్నాయి
అసలు మీకు ఐడియా ఎలా వచ్చిందండి?
అంటే ఏదో ఒకటి చేయాలి, సర్ప్రైజ్ గా ఏదో ఒకటి చేయాలనుకున్నా.
అసలు ఇంతకీ అసలు మనిషి ఏమన్నారు?
ఆయన షాకు, ఇలా కూర్చుని అంటే కేక్ మామూలుగా అందరు ఇలా ఇలా తింటారే, ఇప్పుడు మేమందరం ఇలా తినాలా అని ఏడిపించారు.
ఓకే.
నన్ను ఒక 3-4 సంవత్సరాలు ఉషా కేక్ అని, ఈ తర్వాత సైజ్ తగ్గించుకుంటూ వచ్చా. ప్రతి సంవత్సరం ఏదో కేక్ అయితే వెరైటీగా తీసుకెళ్లేదాన్ని.
పూరి గారికి కూడా కితకితలు, అప్పుడు కితకితలు సత్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు అని తెలుగులో తీసుకెళ్ళా.
ఈవీవి గారికి.
కితకితలు సత్యనారాయణ గారు అని దాని మీద పెట్టి అలా మా బాబు కొంచెం నాకు నేనే అరే ఇలా ఉందిరా అంటే దానికి ఏదో ఒక ఐడియా ఇస్తాడు, ఇద్దరం కలిసి చేసి తీసుకెళ్ళేవాళ్ళం.
30 రూపాయల నుంచి మొదలయ్యి లాస్ట్‌కి మీరు హార్ట్ అటాక్ మూవీయా? మీ లాస్ట్ మూవీ ఏంటి?
Heart attack.
Heart attack movie.
55 రోజులు వెళ్ళాము అవుట్డోరు. మా ఇంట్లో ఇంక నా పాస్పోర్ట్ చింపేస్తా అన్నారు, నేను పిల్లలు మర్చిపోతున్నారు, అప్పటికి మా మనవడు పుట్టేశాడు, ఇంక నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పంటే ఇంక అలా అలా మెల్లగా. ఇప్పుడు కూడా ఏదైనా చూడని కంట్రీ ఉంటే వెళ్తా.
హార్ట్ అటాక్ మూవీకి లాస్ట్ మీ రెమ్యూనరేషన్ ఎంత పర్ డే?
చెప్పకూడదు.
అలా చెప్పకూడదా? ఇప్పుడు ఇవి చాలా కాలం అయిపోయింది కదా! ఏం కాదు చెప్పొచ్చు.
అప్పుడే 15,000 దాకా తీసుకున్నా. అంటే నితిన్ గారు కూడా హెయిర్ స్టైల్స్ నేను చేశాను అందులో. ఆయనకి కొంచెం అవి ఉన్నాయి కదా పిల్లక ఎక్స్టెన్షన్స్ అవి పెట్టే చేయడం ఆయన్ని, అవి కూడా ఉన్నాయి.
అవునవును. పర్ డే 15 తీసుకున్నారు.
15,000-20,000 దాకా తీసుకున్నాను. 30 రూపీస్, 100 రూపీస్, తర్వాత 300 రూపీస్. ఉషా కిరణ్ ఛానల్ స్టార్ట్ కాకముందు ఒక 250 ఎపిసోడ్లు చేసాం. పోపులు పెట్టాను వచ్చేది.
పోపులు పెట్ట నరేష్ గారు.
అందరి ఉండే, అందరు ఆర్టిస్టులు ఉండే అందులో.
నరేష్ గారు, కిన్నెర గారు కదా!
అవి 250 ఎపిసోడ్లు చేసాం. అంటే ఛానల్ స్టార్ట్ కాకముందు చేసి ఛానల్ స్టార్ట్ అయినాక రిలీజ్ చేశారు. పొలిటీషియన్స్కి అందరికీ మేకప్ చేశానండి. అప్పుడు దూరదర్శన్ ఉండేది, దూరదర్శన్కి అందరు ఇంటర్వ్యూస్కి, అప్పట్లో దూరదర్శనే ఇంపార్టెంట్ కదా, దానికి అందరి ఇంటర్వ్యూస్కి అందరికీ చేశాను నేను.
ఇప్పటికీ ఉంది దూరదర్శన్. ఆ! అవును. స్టార్ కనెక్షన్ లేని వాళ్ళందరూ కూడా దూరదర్శన్‌కి అంకితం.
దూరదర్శన్ అంతే.
కానీ భలే.